ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేల. యేసు దేవుడే యెహోవా, ಒಂದು గొప్ప దేవుడే యెహోవా, సర్వలోకత ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడే యెహోవా, ಒಂದು గొప్ప దేవుడే యెహోవా, సర్వలోకత ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ, కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ. రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేలా రేల రేల రే రేల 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 రే రేల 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 రే రేలా.
ఈ గడ్డి వేసుకుని ఆ గడ్డి ఎండిపోయి బూడిదలాగా అయిపోతే ఆ రేకు కూడా వేసుకోలేని స్థితిలో ఉన్నారు. ఒక రేకుల షెడ్ వేయటానికి మీ ప్రేరేపణ కలగ చేస్తే బిల్డింగ్లు కట్టడానికి కాదు, రేకుల షెడ్లకి సహకరించండి. మా తపనంతా ఒకటే, పెద్ద బిల్డింగ్లు కట్టాలని కాదు, రేకుల షెడ్లు వేసిన సంఘం కడతానంటే సంఘంలో ఆత్మలు రక్షించబడాలనే తపనతో పరిగెడుతున్నాం. అలాగే ఆ దర్శనంతో తరిపిదిస్తున్నాం. ఈ తమ్ముళ్ళు వెళ్ళి పరిచర్య చేస్తున్నారు.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు.
ప్రభునందు ప్రియ ఆత్మీయులైనటువంటి దేవుని బిడ్డలందరికీ నిండారు వందనాలు. ప్రియ ప్రేక్షకులారా, దేవుని బిడ్డలారా, ఈ విధంగా ఈరోజు ఈ 4 గంటలకి ఈ విధంగా మిమ్మల్ని కలవటానికి దేవాది దేవుడు, సృష్టికర్త మహాదేవుడు మనల్ని ప్రేమించి మనకు ఆయుష్నిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ విధంగా ముఖాముఖిగా మాట్లాడే ధన్యత ఇచ్చాడు. మనకంటే జ్ఞానవంతులు, ఐశ్వర్యవంతులు, ఎంతో గొప్ప గొప్ప వాళ్ళంతా ఈరోజు సజీవులుగా ఈ భూమి మీద కనిపించట్లేదు, ఈ భూగర్భంలో ఉన్నారు. మనలైతే అద్భుతంగా ఆశ్చర్యకరంగా మనకు ఆయుష్ను పెంచి ఆరోగ్యం ఇచ్చి ప్రతి క్షణము ప్రతి దినము భయంకర ప్రమాదాల నుండి, కీడు నుండి, దుష్టు కనుదృష్టి నుండి, విషపు చూపుల నుండి, నరఘోష నుండి, ఈ అన్ని బాధల నుండి, కష్టాల నుండి తప్పించి సజీవులుగా ఆరోగ్యవంతులుగా ఆనందభరితులై ఆయన ఆరాధించే భాగ్యము దేవాది దేవుడు సృష్టికర్త మనకు ఎంతగానో కాసి కాపాడి ఆయన స్తుతించే భాగ్యం ఇస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు. ఈ సమయంలో దేవునికి బిడ్డలారా, దేవుని బిడ్డలు యెహోవా దేవుడిగా గల జనులు ధన్యులు. ఈరోజు నేను మాట్లాడే అంశం ఏంటంటే, యెహోవా దేవుడిగా ఉన్న జనులు గొప్ప ధన్యులు. ఎలా ధన్యులు? ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, మీరెందుకు ధన్యులు కాకూడదు? మీరెందుకు దేవుణ్ణి అంగీకరించి దేవుని యొక్క బిడ్డలుగా దేవుని పిల్లలను పిలిపించుకోవడం ఎంత ధన్యత, ఎంత ధన్యత. ఎంతో మందికి ఈ ధన్యత లేదు. యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళు, దేవుని నమ్ముకున్న వాళ్ళు ఏమంటారు తెలుసా? వాళ్ళు దేవుని నమ్ముకున్న వాళ్ళరా అని, దేవుని పిల్లలరా అని అంటారు. ఆ ధన్యత దేవుని బిడ్డలకు మాత్రమే ఇచ్చాడు. నీవు కూడా ఈ టీవీ చూస్తున్న నువ్వు కూడా దేవుని బిడ్డగా అనిపించుకోవాలంటే కమాన్, ఎలా ధన్యులవుతారో చూద్దాం దేవుని వాక్యం నుండి. కీర్తన గ్రంథము 144వ అధ్యాయము 15వ వచనంలో, ఇట్టి స్థితిగల వాడి ధన్యులు, యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులు. చూసారా, ఎవరైతే సృష్టికర్త అయిన దేవుణ్ణి అంగీకరించి ఈయన నా దేవుడని చెప్పుకుంటారో వారు ధన్యులండి. చూడండి, వివాహం అయిన తర్వాత ఆ అమ్మాయి కానీ ఆ అబ్బాయి కానీ వివాహం అయిన తర్వాత ఆయన ఎవరమ్మా అంటే ఆయన నా భర్త అంటాడు. ఆ అమ్మాయి ఎవరయ్యా అంటే నా భార్య అండి అంటారు. అంతవరకు వారు కన్నవారింటి దగ్గర ఉన్న ఫలానా వాళ్ళ అమ్మాయి అనేవారు. ఎప్పుడైతే వివాహమైందో ఫలానా వ్యక్తి భార్య, ఫలానా వ్యక్తి యొక్క భర్త అని చెప్తారు. అలాగే నీవు కూడా ఆ సృష్టికర్త అయిన దేవుణ్ణి అంగీకరించి మీరు అత్తుకుంటే నిన్ను దేవుని బిడ్డలు అంటారు. కాబట్టి దేవునికి బిడ్డలారా, ఇదే 145వ కీర్తనలో మరి 18వ వచనంలో అంటాడు, తనకు మొరపెట్టేవారందరికీ, తనకు నిజముగా మొరపెట్టేవారందరికీ యెహోవా సమీపంగా ఉన్న దేవుడు. దేవునికి బిడ్డలారా, దేవుని కోసం కొండలెక్కి ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు. నా దేవుడు, మన దేవుడు, చూచిన దేవుడు, వింటున్న దేవుడు, సమాధానం ఇచ్చిన ఆ మహాదేవుడు ఏమంటాడంటే, నన్ను అంగీకరించిన బిడ్డలకి నేనే నీ దగ్గరికి వస్తానంటాడు. ఎంత గొప్ప దేవుడు. ఒకసారి బైబిల్లో యోహాను సువార్తలో బేతెస్ద కోనేరు దగ్గర 35 సంవత్సరాల నుండి తను వ్యాధితో బాధపడుతున్నాడు. ఆ కోనేరు యొక్క విశిష్టత ఏమిటంటే, ఆ కోనేరులో ఎవరైతే దిగుతారో వారు మొదట దిగిన వ్యక్తి ఎటువంటి భయంకరమైన వ్యాధి అయినా మొదట ఎవరైతే ఆ కోనేరులో దిగుతారో ఆ వ్యక్తి స్వస్థత, ఆరోగ్యవంతుడు అవుతాడు. ఎందుకనగా దేవదూత అక్కడికి వచ్చి మొదట దిగిన వ్యక్తిని స్వస్థపరుస్తాడు. కాబట్టి ఆ భయంకరమైన వ్యాధితో 35 సంవత్సరాల నుండి కూడా నానే దిక్కులేని వ్యక్తి అయిపోయాడు. నా అనే వాళ్ళు ఎవరు కూడా తీసుకొచ్చి ఆ వ్యక్తి కోనేరులో దింపితే నేను ఆరోగ్యవంతునిగా నా పనులు నేను చేసుకొని నా బ్రతుకు నేను బ్రతుకుతానని ఆశపడుతున్నాడు. కానీ ఆశపడిన ఎవరు కూడా, ఈ మనుషులు ఎవరు కూడా, కన్న తల్లిదండ్రులు ఆ వ్యక్తిని కన్నవాళ్ళు కూడా నానే దిక్కు లేకుండా పడి ఉన్నటువంటి ఆ వ్యక్తి ఆ కోనేరు దగ్గర సాక్షాత్ సృష్టికర్త అయిన మహాదేవుడు ఆ కోనేరు దగ్గరికి వెళ్ళి, అయ్యా ఏమి ఇక్కడ పడి ఉన్నావు అంటే, ఏం చెప్తానండి, నన్ను ఎవరు కూడా పట్టించుకోవట్లేదు, నానే దిక్కు లేక నీ కోనేరు దగ్గర పడి ఉన్నానండి అంటే, నీవు నిజంగా స్వస్థత కలగోర్చున్నావా, నీకు ఆరోగ్యం కావాలనుకుంటున్నావా అంటాడు. అయ్యా అవునయ్యా నాకు కావాలయ్యా అంటాడు. వెంటనే దిగ్గుని ఆ వ్యక్తిని కనికరించి దయామయుడు, కరుణామయుడు, ప్రేమామయుడు, అద్భుతాలు చేసే మహాదేవుడు ఆయన చేయి పట్టుకొని దిగ్గుని లేచి నీ పరుపెత్తుకుని వెళ్ళిపోమన్నాడు. ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప అంటే మేము చెప్పే మాట ఏంటంటే, ఈ యొక్క యెహోవా దేవుడు గలవారు, దేవుడిగా గలవారు ధన్యులన్నట్టు మాటకి ఈ వ్యక్తి ఎప్పుడైతే ఆ స్వస్థత పొందాడో దేవుని బిడ్డగా మారిపోయాడు. అలాగే 145వ కీర్తన 18 వచనంలో తనకు మొరపెట్టేవారు, నిజముగా మొరపెట్టేవారు అందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. దేవునికి బిడ్డలారా, యేసుక్రీస్తు అందరికీ ప్రభు కానీ కొందరికి ప్రభు అయినటువంటి వ్యక్తులు కాదు. కొన్ని తెగల్లో చూస్తుంటాం. మా పల్లెటూరులో ఈ బట్టలు ఉతికే సాకుల వాళ్ళందరూ కలిపి బల్లాల పండుగ చేస్తారు. వాళ్ళొక్కరే చేస్తారు. అంటే ఒక్కొక్క కులానికి ఒక్కొక్క దేవుడిగా పెట్టుకొని ఉంటారు. కానీ యేసుక్రీస్తు ఏమంటాడంటే, నువ్వు ఏ కులమైనా ఏ మతమైనా ఎవరివైనా యేసుక్రీస్తు అందరికీ ప్రభు. కాబట్టి నీవు ప్రభువాని అంగీకరించి హృదయంలో పిలిస్తే చాలు మన దగ్గరకు వస్తాడు, మళ్ళా కొండలెక్కి రమ్మండు. కాబట్టి నీవెక్కడుంటావు, ఎంత గొప్ప దేవుడు అంటే, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఆయన నామలో కూడి ప్రార్థన చేస్తారో వారి మధ్యలోకి వచ్చేస్తాడండి.
సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టమైన మనుషులకు ఈ భూమి మీద సమాధానం ఇస్తాడు. Oh glory to the God, amen. అలాంటి మహాదేవుని కలిగి ఉన్నాం, ఎంత గొప్పది. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఒంటరిగా ఉన్న నిన్ను ఈ లోకంలో ఎవరు పట్టించుకున్నా పట్టించకపోయినా నీ దగ్గరికి వచ్చి నిన్ను బాగు చేస్తూ నీ అవసరతలు ఏవై ఉన్నాయో ఆ అవసరతలు తీర్చే మహాదేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ప్రియ ప్రేక్షకులారా, ఈ మాటలు వింటున్న నీవు నువ్వు ఒంటరివాడు కాదు. నువ్వు దేవుని వైపు చూసి దేవుణ్ణి అత్తుకుంటే నువ్వు ధన్యుడు అవుతావు. నువ్వు అన్యుడిగా ఉండవు, ధన్యుడు అయిపోయి నీ పరిస్థితులు తారుమారు చేస్తాడు. ఈ స్థితిగతులు తారుమారు చేసి ఉన్నతమైన స్థితిలో ఎవరైతే తృణీకరిస్తున్నారో, ఎవరైతే అవమానపరుస్తున్నారో, ఎవరైతే ఈ వ్యక్తి పని అయిపోయింది అనుకుంటున్నారో అక్కడే మళ్ళీ సిగిరింప చేసి ఆ మనుషుల చేత సెల్యూట్ కొట్టించుకొని నీ చేతులు నీ దగ్గరికి వచ్చే చేతులు దేహం అంటూ అడుక్కుంటారు. ఆ స్థితిలో నిన్ను హెచ్చించగలడు నా దేవుడు. నువ్వు దేవుణ్ణి అంగీకరించి దేవుని వైపు తిరిగితే దేవుణ్ణి అడిగితే చాలు, అడుగుడి మీకు ఇవ్వబడిన బైబిల్ పరిశుద్ధ వేద గ్రంథం ఎంత క్లుప్తంగా చెప్తుంది. ఈ మాట ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా అనలేదు, ఏ మనిషి కూడా అనలేడు. నువ్వు అడుగు నేను ఇస్తానని ఏ మనిషికి కూడా అనలేడు. ఆ అడిగినా నీ కోరికను తీర్చలేరు కూడా. అడగమన్నావు కాబట్టి కేజీ బంగారం అడుగుతాను ఇస్తావా అంటే ఎట్ట నువ్వు అడిగింది అంటారు. అదే నీ సృష్టికర్త దేవుడిని నిజంగానే అడిగితే నీకు అవసరం అయితే ఇస్తాడు. దేవుడు కూడా మన అవసరతను బట్టే ఆశ ఉండాలి కానీ నిరాశ ఉండకూడదు, అత్యాశ ఉండకూడదు. ఆశాజీవిగా బ్రతకాలి. ఆశాజీవిగా బ్రతికిన ప్రతి ఒక్కరికి నా దేవుడు ప్రభు యేసుక్రీస్తు తోడుగా ఉంటాడు. ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. కాబట్టి ఈ యొక్క సాయంత్రకాల సమయాన్ని చెప్తున్న మాట ఏంటంటే, ఆయన ఎంత గొప్ప మాట చెప్తున్నాడు. యెహోవా మనకి సమీపంగా ఉన్నవాడు, మనతో ఉన్నవాడు, మన జీవితాలు తేటగా ఎరిగినవాడు, మన బ్రతుకులు తేటగా ఎరిగినవాడు, మన స్థితిగతులు మార్చే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. చూద్దాం దేవుని వాక్యంలో ఇది 45 అధ్యాయం 18వ వచనంలో అంటాడు, ఆయన లేవనెత్తే దేవుడు. ఆయన ఎవరంటే లేవనెత్తే దేవుడు, లేవనెత్తే దేవుడు. 19వ వచనంలో అంటాడు, ఆయన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చే దేవుడు. అబ్బా, ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప మాట. దేవునికి మహిమ కలిగినట్టు, గ్లోరీ టు the God. ఆయన యందు భయభక్తులు ఉంచితే చాలు మన కోరికని సిద్ధింప చేస్తాడు. ఐఏఎస్ చదువుకుంటున్న కుమారుడు కలెక్టర్ కావాలనుకుంటే, డాక్టర్ కావాలనుకుంటే వ్యక్తిని, వారి పేదరికం ఉన్న ఏదైనా ఆ యొక్క పట్టుదలను వ్యక్తిని ఉన్నతమైన తీసుకొచ్చే డాక్టర్ అయితే డాక్టర్ని, ఆ యొక్క లాయర్ అయితే లాయర్ని, ఆ కలెక్టర్ అయితే కలెక్టర్ని చేయించే దమ్మున్న దేవుడు, ఏకైక దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. కనుక ప్రియ ప్రేక్షకులారా, ఈ యొక్క సంధ్యాకాల సమయంలో చెప్తున్న మాట ఏంటంటే, ఆయన యందు భయభక్తులు ఉంచితే చాలు నీ కోరికలన్నీ సిద్ధింపచేస్తాడు. ఇంకా చూసుకుంటూ పోతే 91వ కీర్తన 3వ వచనంలో చక్కని మాట ప్రభు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, వేటకాని ఊరిలో ఉండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగుళ్ళు రాకుండా నిన్ను రక్షించును. దేవునికి మహిమ కలుగును. దేవునికి బిడ్డలారా, నేటి దినాల్లో మనం చూస్తున్నాం, ఏ ఒక్క వ్యక్తి కూడా నెమ్మది లేదండి. ప్రతి ఇంట్లో ఏదో ఒక సమస్య, ఏదో ఒక రోగంతో బాధపడుతున్న వ్యక్తులే. షుగర్ అని, బీపీ అని, లేకపోతే అలసరని, లేకపోతే భయంకరమైన కాలు చేతులు పీకుళ్ళని, రకరకాలుగా ఏదో ఒక బలహీనత ప్రతి ఇంట్లో ఉంటుందండి. అటువంటి వారికి నా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, వేటకాని ఊరిలో ఉండి నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఎంత గొప్ప దేవుడు! ఎంత ఒక్కసారి షుగర్ వచ్చిందంటే ప్రాణం ఉన్నంత వరకు మందులు వాడవలసింది. చాలామంది మాయగాలు మోసగాలు ఎక్కువైపోయారు. షుగరు 3 రోజుల్లో మీ షుగర్ పోయేటట్టు చేస్తానండి. ఆ షుగర్ మారుతుందో లేదో నాకు తెలియదు, కానీ మనం మాత్రం పోయే పరిస్థితి వస్తుంది. మా అల్లుడు ఇంగ్లీష్ మందులు వాడుతున్న షుగర్ కోసం వాడుతుంటే ఎవరో చెప్పారని హోమియోపతి ఏదో చేశాడు. చేసిన నెల రోజులకి మనిషి టోటల్ చేంజ్ అయిపోయాడు. మళ్ళీ ఆయన్ని అంబులెన్స్లు తీసుకెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్ళే పరిస్థితి ఏర్పడింది. ఎందుకు ఈ మాట అంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఆ బాడీ ఆ శరీరం బట్టి పడతాయి ఆ మందులు. మీకు చెప్పేది ఏంటంటే, ఏ జబ్బు వచ్చినా మనం చనిపోయే వరకు ఉండే ఇటువంటి జబ్బులకి, నాశనం చేస్తున్న జబ్బులకి ఈ లోకపు డాక్టర్లన్నీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క డాక్టర్ ఉన్నాడు. మీకు తెలుసా? కంటికో డాక్టర్, పన్నుకో డాక్టర్, చెవుకో డాక్టర్, గుండుకో డాక్టర్, నాలుకో డాక్టర్, గొంతుకో డాక్టర్, ఒక్కొక్కరు ఒక్కో డాక్టర్లు. అన్ని అవయవాలకి నిన్ను సృష్టించిన సృష్టికర్త అయినటువంటి ఆ మహాదేవుడు అన్ని అవయవాలకి దేవుడై ఉన్నాడు. కాబట్టి దేవుని వైపు తిరగండి, దేవుని యొద్దకు రండి, దేవుడే మీ యొద్దకు వస్తాడు. యాకోబు పత్రికలో ఎంత గొప్ప మాట. దేవుని యొద్దకు వస్తే మీరు, దేవుడే మీ యొద్దకు వస్తాడని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ ప్రేక్షకులారా, నేను చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు యెహోవా దేవుడిగా గల జనులు ధన్యులు. నీ యేసు ప్రభుని నమ్ముకుంటే నువ్వు ధన్యుడు అవుతావు. ఆ ధన్యత నీకు కావాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు నువ్వు కొండలెక్కి రానవసరం లేదు, ఈయనకి కొబ్బరికాయలు కొట్టాల్సిన లేదు, ఊదత్తులు పెట్టాల్సిన లేదు, అరటిపళ్ళు పెట్టాల్సిన లేదు, ఏమి పెట్టాల్సిన లేదు. నీ హృదయాలు ఎరిగిన దేవుడికి హృదయాన్ని ఇస్తే చాలు. ఒక్కొక్క పార్టీకో డాక్టర్, కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్త అన్ని అవయవాలకి ఆయనే డాక్టర్. కనుక అన్ని అవయవాలకి ఆయనే కనుక ఏ పార్టీలో ఏ బలహీనత ఉంటున్నా ఆ బలహీనతను తీసివేయగల సమర్థుడైన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కనుక దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో ఎంత క్లుప్తంగా చెప్తుందో చూడండి. ఆదికాండము 39వ అధ్యాయం 23వ వచనంలో చక్కని మాట ఉందండి. మనం చదువుకున్నాం. 39వ అధ్యాయము 23వ వచనంలో చక్కని మాట ఉంది. ఏంటంటే, యెహోవా అతనికి తోడై ఉండెను కనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గూర్చి విచారణ చేయకుండెను. అతడు చేయనిది యావత్తు యెహోవా సఫలపరచును. యెహోవా అతనికి తోడై ఉండు. దేవునికి బిడ్డలారా, ఎవరికైతే దేవుడు తోడుగా ఉంటాడో ఆ వ్యక్తి నిబ్బరంగా ధైర్యంగా ఉంటాడు. ధైర్యంగా ఉంటాడు. నా దేవుడు నాకు సమస్తం సమకూరుస్తాడనే విశ్వాసంతో బ్రతుకుతాడు.
రేపు గురించి ఆ వ్యక్తులు ఆలోచించరండి. దేవుని నమ్ముకున్న బిడ్డ రేపుటి గురించి ఆలోచించవలసిన అవసరతే లేదే లేదు. ఎందుకంటే అన్ని సమకూర్చే దేవుడు ఉన్నారు. చూడండి, సంటి పిల్లలు స్కూల్కి వెళ్ళి ఫీజు కట్టాలంటే ఆ సంటి పిల్లలు గబగబా వచ్చి ఆ పుస్తకాలు పడేసి, డాడీ రేపు ఫీజు కట్టాలట, లేకపోతే రేపు రావద్దనేశారు అని చెప్పేసి ఆ పుస్తకాలు వదిలేసి చక్కగా ఆడుకోవడం పోతాడు. ఆడికి ఏ చింత లేదు. ఈ తిప్పలన్నీ పడేది ఎవరంటే ఆ తండ్రి అప్పో చప్పో చేసి ఆ ఫీజులు కట్టుకుంటాడు. అలాగే నీ నా మన దేవుడు మన చింతలన్నీ ఆయన మీద వేసేవాళ్ళు. నీ చింత యావత్తు నా మీద వేయండి, ఆ చింతలన్నీ తీర్చే బాధ్యత నాది. ఎవరైతే తన తండ్రిగా అంగీకరించి ప్రభు అయిన యేసుక్రీస్తుని హృదయాల్లోకి, గుండెల లోతుల్లోకి తీసుకొని ఆ ప్రభు అయిన యేసు మార్గం నడిచి ఆయన సన్నిధికి వెళ్తున్న ప్రతి బిడ్డ యొక్క అవసరతలు ఆయన తీర్చగల సమర్థుడైన దేవుడండి. అటువంటి గొప్ప దేవుడు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. మన అవసరతలు అక్కలు తీర్చగల సమర్థుడైన దేవుడు, దమ్మున్న దేవుడు యేసుక్రీస్తు ఒక్కడే. అటువంటి గొప్ప దేవుడికి రండి. ఎందుకు ఆలోచిస్తారు? ఎవరో ఏదంటారంటే, ఎవరు ఏదైనా చేసుకున్న భార్య కానీ, కన్న పిల్లలు కానీ, ఎవరైనా ఆస్తుల నుంచి పంచుకుంటారు కానీ నీ వ్యాధిని ఎవరైనా పంచుకుంటారా? నీ జబ్బులు పంచుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నేను సృష్టించిన సృష్టికర్తనండి. అటువంటి దేవుడు ప్రేమతో పిలుస్తున్నాడు. కరుణ, జాలి, కనికరం కలిగిన గొప్ప దేవుడండి మన ప్రభు. అటువంటి మహాదేవుని దగ్గరికి రావడానికి ఎందుకు మీరు భయపడుతున్నారు? ఎందుకు ఆలోచిస్తున్నారు? ఎవరి కోసం ఆలోచించకండి. నీ కోసం నువ్వు ఆలోచించు. నీ వ్యాధైనా, నీ బాధైనా, నీ అప్పులైనా, నీకు గర్భఫలం రాక సంవత్సరాలు తరబడి వివాహమై నీకు గర్భఫలం లేక వేదన చెందుతున్నావా? నా కొడుక్కి నా కూతురికి ఇదిగో వివాహం కాలేదని వేదన చెందుతున్నా? Don't care, అవన్నీ వదిలే రా. ప్రభు యేసుక్రీస్తు నీ సొంతంతా ఆయన మీద వేయండి. ఆయన తీర్చే దేవుడు. అవసరతలు, అక్కర్లు ప్రతిదీ ఆయన తీర్చే. క్రీస్తు యేసునామలో నీ ప్రతి అవసరత తీరుస్తానంటండి. కానీ ఇదిగో ఈ అవసరత ఆ అవసరత నేను చెప్పలేదండి. ఏదైనా ఆయన తీర్చగల సమర్థుడు. అటువంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం కాబట్టి ధైర్యంగా ఉండగలుగుతాం. ఆ మహాదేవుని కలిగి ఉంటే యెహోవా దేవుడిగా గల జనులు ధన్యులండి, ధన్యులు, ధన్యులు, ధన్యులు. కాబట్టి ఇంకా చూసుకుంటూ పోతే ఇంకో మాట ఉంది. కీర్తన గ్రంథంలో 3వ అధ్యాయము 4వ వచనంలో చక్కని మాట ఉంది. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చెను. ఆయన పరిశుద్ధుడు. ఆయన ఎటువంటాడంటే కోటాను కోట్ల దేవదూతలతో, కేరుబులతో, సెరాపులతో పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని కోటాను కోట్ల దేవదూతలతో, కేరుబులతో, సెరాపులతో గాన ప్రతిగాన నుంచున్న ఆ మహాదేవుడు ఈరోజు నీతో చెప్తున్న మాట ఏంటంటే, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చును. ఆ పరిశుద్ధ, ఆ పరలోక రాజ్యం నుండి, ఆ పరిశుద్ధ పట్టణం నుండి, ఆ ధవలవరున్న సింహాసనం నుండి నీ కోసం దిగొచ్చి నీకు సమాధానం చెప్తాడు. కాబట్టి ప్రియ ప్రేక్షకులారా, ప్రియ స్నేహితులారా, ఒక స్నేహితులుగా ఒక తోబుట్టులాగా మీ యొక్క కుటుంబ సభ్యుడిగా నేను చేతులెత్తి మీకు మనవి చేసి మొరపెట్టేది ఏంటంటే, ఎంత ప్రేమించే దేవుడి సృష్టిలో లేడండి. ఎక్కడికో వెళ్ళి ఎక్కడికో వెళ్ళి ఏదో చేద్దాం అనుకుంటే ఈ మధ్యలోనే యాక్సిడెంట్లు అయిపోతున్నారు. ఎంతమంది ఎక్కడికి వెళ్ళారంటే వాళ్ళందరికీ అయ్యో ఆయన మింగేశాడా అంటున్నారు. కాబట్టి ఆ పరిస్థితి లేదు. నువ్వుని దగ్గరికి నీ దగ్గరికి వచ్చే దేవుడు యేసుక్రీస్తు స్వామి. ఆయన అడిగితే చాలు అక్కరలు తీరుస్తాడు, కోరికలు తీరుస్తాడు. నా దేవుడు పరిశుద్ధుడు, నా దేవుడు పరిశుద్ధుడు. ఆయన మహాదేవుడు, ప్రేమించే వ్యక్తి, రక్షించే వ్యక్తి, అవసరతలు తీర్చే వ్యక్తి. అటువంటి గొప్ప దేవుడి దగ్గరికి రండి, మనం కలిసి ఆరాధన చేద్దాం. కాబట్టి దేవునికి బిడ్డలారా, ఇంకా చివరిగా చూడండి, యోబు అంటాడు ఎంత చక్కని మాట. 34వ అధ్యాయం 12వ వచనంలో చక్కని మాట అంటాడు. దేవుడు ఏమాత్రమును దుష్కార్యము చేయుడు, సర్వశక్తుడు, న్యాయము తప్పడు. అబ్బా, glory to the God. Amen, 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 hallelujah, glory to the God. దేవునికి బిడ్డలారా, మనుషులు అన్యాయం చేయొచ్చు. నేను ఒక వ్యక్తిని చూసా మా ఊర్లో. ఆ వ్యక్తి చదువు లేదు. చదువు లేకపోతే ఒక పెద్ద మనిషి దగ్గర డబ్బులు దాచుకుంటుంది. ప్రతి నెల 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. అలాగే కూలి పనికి వెళ్ళి కొన్ని డబ్బు సంపాదిస్తుంది. వెళ్ళలేదన్నా నెలకు ఒక 5,000 రూపాయలు చొప్పున ఆ వ్యక్తికి ఇచ్చి దాస్తుంది. అలా దాచిన తర్వాత ఒక 4-5 సంవత్సరాల తర్వాత కొన్ని లక్షల రూపాయలు అయ్యాయి, 1 లక్ష 2 లక్షలు అయ్యాయి. అయిన తర్వాత, అయ్యా మా పాపకి వివాహం అయ్యేటప్పుడు ఇస్తానని కట్నం మరి నేను ఇవ్వాలి, నా కూతుర్ని అల్లుడు అత్తమాట మాటి మాటికి వేధిస్తున్నాడట, ఆ డబ్బులు ఇచ్చేవాళ్ళయ్యా ఇవ్వయ్యా అని అంటే, ఆ వ్యక్తి ఎవరమ్మా ఏ ఊరమ్మా అనేది, ఏం డబ్బులు అనేసి అంటాడికి గుండెల్లో రాయి పడిపోయినట్టు అమాంతంగా అక్కడ కూర్చోపోయి వాళ్ళ ఇంటి ముందు కన్నీరు మున్నీరై భూమికి ఇలా కొట్టుకుంటూ తపా తపా చేతులు కొట్టుకొని తల కొట్టుకొని ఏడుస్తుంది. దేవునికి బిడ్డలారా, ఎందుకు ఈ మాటలు చెప్తున్నా అంటే, ఈ లోకంలో మనుషులు మోసగాలు, మాయగాలు, అన్యాయస్తులు. నా దేవుడు ఈ యొక్క సంధ్యాకాల సమయంలో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు ఏమాత్రము దుష్కార్యం చేయుడు, సర్వశక్తుడు, న్యాయము తప్పడు, న్యాయాధిపతి అండి. న్యాయాధిపతి న్యాయం తప్పే దేవుడు కాదు, నీతి తప్పే కాదు, నీతిమాలి వ్యక్తి కాదు. నీతిమాలిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే మనుషులే. నీతి కలిగినటువంటి దేవుడు నా దేవుడు పరిశుద్ధుడు, యథార్థవంతుడు, నీతిమంతుడు. ఇవి తన బిడ్డలైనటువంటి నీవు నేను మనందరం కూడా ధరించుకోవాలి. మనం కూడా ధరించుకున్నామా? మనం ఏది అడిగితే అది ఇచ్చే దేవుడు, అటువంటి దేవుడు మన ప్రభు యేసుక్రీస్తు. ఎంత న్యాయాధిపతి, ఎంత అద్భుతాలు చేసి మహాదేవుడు, కనికరాల దేవుడు. చదువు లేక ఆమె దాచుకుంటే ఆమెను మోసం చేశాడు. చూసారా, మోసం చేసి కన్నీరు మున్నీరు ఏడ్చింది. ఏడ్చిన వారం రోజుల్లోనే ఆ డబ్బు ఎవరైతే తీసుకున్నాడో ఆ వ్యక్తి యొక్క పెద్ద కొడుకు చచ్చిపోయాడు. తక్కిన వాళ్ళందరూ ఆడపిల్లలు, ఇంటి పేరు లేకుండా పోయాడు. ఎందుకు ఈ మాట చెప్తుంటే యథార్థంగా జరిగిందే చెప్తున్నాను. నా దేవుడు అన్యాయస్తుడు కాదు. ప్రభు నీకు మార్గాన్ని చూపిస్తాడు. నీ చదువు ఉన్నా లేకపోయినా ఆయన సృష్టించుకున్నాడు కనుక నిన్ను ఎలా పోషించాలి, నీ కుటుంబ స్థితిగతులు ఎలా మార్చాలి, ఎలాగ నిన్ను హత్తుకోవాలి, సమాజంలో నీ స్థితిని ఎలా మార్చాలో ఆయన తెలుసు. తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకి మార్గం చూపిస్తారండి. తెలియని వ్యక్తిని అడిగితే నిన్న హైదరాబాద్ వచ్చాను నేను. హైదరాబాద్ ఒక అడ్రస్కి వెళ్ళడానికి 2 ఆటోలు, ఒక ఆటో వాడు అయితే చాలా తక్కువ దగ్గరే, తక్కువ డబ్బులతో ఈవేళ తీసుకొచ్చి ఇక్కడ దింపారు. వాళ్ళైతే ఇలా తీసుకెళ్ళి ఒకటి 500, ఇలా 4 రౌండ్లు వేసి నాకు తెలుసు అని చెప్పేసి ఇలా రౌండ్లు వేసి ఆడు ఒక 600. ఆశ్చర్యం వేసింది. అయితే వాళ్ళు అక్కడ ఆ పాన్ షాప్ తమ్ముడు ఒక ఆయన ఉన్నాడు. నేను 104 చేస్తానండి, ఆయన 104 చేస్తాను, ఆ పోలీసులు వస్తారు, ఆయన తీసుకెళ్ళి సిద్ధాంతారని అన్నాడు. నో క్షణం మౌనంగా ఉన్నాను. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనుషులు భయంకర మోసగాలు ఉన్నారు, మాయగాలు ఉన్నారు, ఈ లోకం పాడైపోయిన లోకంలో ఉన్నారు. కాబట్టి దేవునికి బిడ్డలారా, దేవుని వైపు మనం చూస్తే దేవుడే అన్ని చూసుకుంటాడు. కాబట్టి ఈ మాటలు ఉంటున్న ప్రియ ప్రేక్షకులారా, మీకు అందరికీ నిండార వందనాలు తెలియజేస్తూ ప్రభువుని అంగీకరించండి, ప్రభు దగ్గర రండి, ప్రభు మీ ఇంటికి వచ్చి మీ కుటుంబ స్థితిగతులు మారుస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్. దేవునికి బిడ్డలారా, ఈ టీవీ చూస్తున్న మీరందరూ కూడా మా పరిచర్య Jesus Power Gospel Mission యేసు శక్తి సువార్త యావత్తు 5 రాష్ట్రాలు 10 భాషల్లో ఈ రోజు సేవా పరిచర్య చేస్తుంది. కోయ, కొండరెడ్డి, గొత్తుకోయ, లంబాడిసు, ఎరకల, మాల్టో, గదబ, ఈ ఇటువంటి భాషల్లో, లిప్పులేని భాషల్లో మన సేవకులు బైబిల్ తరఫీ అయ్యి ఎక్కడైతే సంఘం లేదో సంఘం లేనటువంటి మేము గ్రామ గ్రామాల్లో తిరిగి ఎక్కడైతే సంఘం లేదో సంఘం లేని దగ్గర సంఘాలు కడుతూ ఉంటాం. అడవుల్లో, లోయల్లో, ఎవరు వెళ్ళలేని స్థలాలకు వెళ్ళి సంఘాలు స్థాపించడం మా దర్శనం. అలా చేస్తున్న ఈ పరిసరికి మరి మందిరం కడుతున్నాం. మందిరికి మీలో చూస్తున్న వ్యక్తులు మీకు ప్రేరేపణ ఉంటే, దేవుడు మీ హృదయాలు తెరిచి మీకు సహకరించాలని ఆశ ఉంటే ఈ కనిపిస్తున్న ఫోన్పేలు, అలాగే మీరు మా పరిసరిని, మా మిషన్ ఫీల్డ్ చూడాలనుకుంటే మేము తీసుకెళ్తాం. ఆ ఎర్రని ప్రాంతంలో ఆ కొండల్లో జరుగుతున్న పరిసరిని చూద్దరని రండి. మీరు చూసిన తర్వాత మీ హృదయం తెరిస్తే గుప్పులు ఇప్పి ఈ యొక్క సేవకి, ఈ జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి, ఈ మిషన్ ఫీల్డ్కి సంపూర్ణంగా సహకరించండి. మీరు సహకరిస్తే ఇంకా విస్తారంగా అనేకులు తమ్ముళ్ళు బైబిల్ ట్రైనింగ్ జార్ఖండ్, మణిపూర్ వెళ్ళాలని ఆశతో ఈ సంవత్సరం ట్రైనింగ్ అవుతున్నారు. అటువంటి వారికి గుప్పులు ఇప్పి సహాయం చేయండి. మందిరం కడుతున్నాం, మందిరం కూడా మీ తోసింది మీరు సహాయం చేయండి. మీరు రమ్మన్నా మేము వస్తాం, లేదా మీరే వచ్చి సహకరిస్తారంటే వచ్చి సహకరించండి. ఇది యథార్థమైనటువంటి పరిశుద్ధమైన సేవకుని ఈ కొద్దిపాటి జీవితంలో అనేక సంఘాలు కట్టాలని ఆతృతతో పరిగెడుతున్నాం. ఒకసారి గ్రామాల్లో సువార్తకి వెళ్తే ఈ తెల్ల బట్టల మీద పేడని వేస్తున్నారు. మేమేమీ చేయట్లేదు, వెళ్ళి ప్రార్థన చేస్తున్నాం. ఎవరైతే పేడనీళ్ళు వేశారో ఆ వ్యక్తి భయంకరంగా మెంటల్గా సాకుతని ఆ వ్యక్తి తన భార్య తన తల్లిదండ్రులు వచ్చి ప్రార్థన చేయమని చెప్పినప్పుడు ప్రార్థన చేస్తే ఈరోజు ఆ ఇదే వ్యక్తి బైబిల్ ట్రైనింగ్ అవుతున్నారు. కాబట్టి దయతో సహకరించండి. దేవుని మాటలు దీవించిన కాక చిన్న ప్రార్థన. పరిశుద్ధ మా కన్న తండ్రి, జీసస్ పవర్ గాస్పల్ మినిస్ట్రీ ఎంతమంది అయితే సహకరిస్తున్నారో వారందరినీ దీవించి ఆశీర్వదించి, ఈ టీవీ చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి యేసు నామములో ఇచ్చున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. May God bless you.
డొల్లని సావు వర్రింజు జెప్పిన డొక్కి మేలింజు రొమ్ము నెత్తి తన్నోరు మాడు సురమిందినా. మన బాధలంతా సిలువతే మోసి నీకు నాకు నెమ్మది.
తత్తోండమ్మా. మన పాపమంతా సిలువతే మోసి నీకు నాకు రక్షణ తత్తోండమ్మ. బేల మందనాదయ్యో, బేల బ్రతుకనాదయ్యో, నాకు తెలియోరిల్లే ఇంజురు అడసురు మందిన. డొల్లడు సావు వర్రింజు, జప్పిన డొక్కే మేలింజు, రొమ్ము నెత్తి తన్నోరు నిమ్మాడసురు మందిన. కాండరే నాకు దోడయేరు, బాధకే నాకు దిక్కు మోకు. శోధనే నాకు ఈ కాడి అడివి, సేమకే నాకు తోడు నీడా. కాండరే నాకు దోడయేరు, బాధకే నాకు దిక్కు మోకు. శోధనే నాకు ఈ కాడు అడవి, బాధకే నాకు తోడు నీడా. బేల మందనాదయ్యో, బేల బ్రతుకనాదయ్యో, నాకు తెలియోరిల్లే ఇంజురు అడుసురు మిందిన. డొల్లని సావు వర్రింజు, జప్పిన డొక్కే మేలింజు, రొమ్ము నెత్తి తన్నోరు నిమ్మాడుసురు మందినా. ఎడతెగనోగా నాకు తోడు, రోజు రోజు పీడ బ్రతుకు. నా ప్రాణమంతా తల్లడిల్లి, అలసి సొలసి పొల్లొరే మంది. ఎడతెగనోగా నాకు తోడు, రోజు రోజు పీడ బ్రతుకు. నా ప్రాణమంతా తల్లడిల్లి, అలసి సొలసి పొల్లొరే మింది. బేల మందనాదయ్యో, బేల బ్రతుకనాదయ్యో, నాకు తెలియోరిల్లే ఇంజురు అడుసురు మిందిన. డొల్లని సావు వర్రింజు, జప్పిన డొక్కే మేలింజు, రొమ్ము నెత్తి తన్నోరు నిమ్మాడుసురు మిందిన. బేల మందనాదయ్యో, వేల బ్రతకనాదయ్యో, నాకు తెలియోరిల్లే అడుసులు మిందిన తెల్లని సావు వర్రింజో, జప్పెడొక్కే మేలింజో, రొమ్ము నెత్తి తన్నోరి అడుసులు మిందిన. మన పాపమంతా సిలువతే మోసి నీకు నాకు నెమ్మది దత్తోండమ్మా. మన పాపమంతా సిలువతే మోసి నీకు నాకు రక్షణ దత్తోండమ్మా. మన పాపమంతా సిలువతే మోసి నీకు నాకు నెమ్మది దత్తోండమ్మా. మన పాపమంతా సిలువతే మోసి నీకు నాకు రక్షణ దత్తోండమ్మా. వేల మందనాదయ్యో, వేల బ్రతకనాదయ్యో, నాకు తెలియోరిల్లే అడుసులు మిందిన తెల్లని సావు వర్రింజో, జప్పెడొక్కే మేలింజో, రొమ్ము నెత్తి తన్నోరి అడుసులు మిందిన. హల్లెలూయా.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.